హలో అండి, వరలక్ష్మి వ్రతం అయిపోయింది కదండి. వాయినాల్లో వచ్చిన శనగలు ఉన్నాయి. మా చిట్టు తల్లిని తల్లి శనగలు తాలింపు పెట్టనా అన్నానండి. అమ్మా శనగలు తాలింపు వద్దమ్మా, ఏదైనా వెరైటీగా చేయమ్మా అందండి మా చిట్టు తల్లి. దానికోసం నేను సరే అమ్మా అయితేనని వడలు ట్రై చేశానండి. ఆ వడల కోసం అది ఇందుకు ఆ రోజు కుదరదు కదండి, మళ్ళనాడికి మొలకలు వచ్చేసినాయి అనమాట శనగలు. మొలకలు వస్తే చాలా మంచిది కదండి. ఆ శనగల్ని నేను కొంచెం గ్రైండర్లో వేసేసి ఆడేసి అందులో కొంచెం పచ్చిమిర్చి అల్లం వేసి ఆడానండి. ఆడేసిన తర్వాత అది తీసిన తర్వాత అందులో ఉల్లిపాయ ముక్కలు, కొంచెం కొత్తిమీర చిన్న ముక్కలుగా కట్ చేసి కొత్తిమీర వేసి కలిపేసానండి. అది మొత్తం అంతా కలిపేసిన తర్వాత అదిగో చూసారా, అలా కలిపితే సరిపోతుందనమాట. మనకి చక్కగా వడలు వేయటానికి అలా కలిపేసి రెడీగా ఉంచుకున్నాను. ఈలోపు స్టవ్ వెలిగించి బౌల్ పెట్టి అందులో ఆయిల్ వేసేసాను. ఆయిల్ మనకి కాగిపోయి రెడీగా ఉంది. అది ఒక చేతితోటి వేసేయచ్చండి, వడలే కదా. అలా ఉండ కింద తీసుకుని వడల కింద ఒత్తుకుని అలా నూనెలో వేసేసుకోవడమేనమాట. చాలా బాగుంటాయండి, టేస్టీ టేస్టీగా ఉంటాయన్నమాట. అది అలా వేసేసాను అనమాట. ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఉండ తీసుకుని వడల కింద వేసేస్తే మా చిట్టి తల్లి అయితే అబ్బా వెరైటీ చేసేస్తుంది అమ్మ నువ్వు చిందులు తొక్కేస్తుందండి. చాలా ఇష్టం అండి మా చిట్టి తల్లికి, వెరైటీ అంటే ఇష్టం అండి. పిల్లలకి ఎప్పుడు కొత్త కొత్తగా ఉండాలి కదా, కొత్త వెరైటీ అయితే ఇష్టంగా తింటారనమాట. అందుకోసం కొత్త వెరైటీ చేస్తున్నానని సంతోషపడుతూ అబ్బా ఎప్పుడవుతుందమ్మా ఎప్పుడవుతుందమ్మా అని ఎదురు చూస్తూ కూర్చుందండి. అలా వేస్తుంటేనే వాళ్ళకి సంతోషం అనమాట. ఇంకా రెడీగా కూర్చుని ఉంటారనమాట. అలా వేసేసి స్టవ్ మటుకి మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి. శనగల్లో ఆరోగ్య ప్రయోజనాలు ఎన్నో ఉన్నాయి. అటువంటి శనగలు మొలకలు వచ్చాక తినడం మనకి ఇంకా ఆరోగ్యం కదా. ఆ శనగల్ని చక్కగా ఇలా వడల్లా వేసుకుంటే మనకి టేస్ట్కి టేస్ట్ బాగుంటుంది, ఆరోగ్యానికి ఆరోగ్యం ఉంటుంది. ఎప్పుడూ ఒకే రకంగా కాకుండా కొత్త కొత్తగా మార్చి మనం తీసుకుంటూ ఉంటే కొన్ని కొన్ని ప్రయోజనాలన్నీ కూడా మనకి చాలా ఎక్కువగా లభిస్తాయి కదండి. ఇందులో విటమిన్స్ ఉన్నాయి, ఆరోగ్యకరమైన బెనిఫిట్స్ ఉన్నాయి కదండి. అందుకు ఒకే రకంగా కాకుండా ఇలా వెరైటీగా ట్రై చేసుకుంటే మనకి చూడటానికి అందంగా ఉంటాయి, మనకు ఆరోగ్యానికి ఆరోగ్యం ఉంటుంది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు, పిల్లలు పెద్దలు అందరూ కూడా. అందుకోసం కొన్ని కొన్ని వెరైటీస్ తయారు చేసుకుని తింటూ ఉంటే బాగుంటుంది కదా.
వాయినాల్లో శనగలు లేకుండా అసలు వాయినమే ఉండదు కదండి. వరలక్ష్మి వ్రతం వాయినాలంటేనే మనం అందరికీ ఇస్తాము, మళ్ళీ మనం అందరి దగ్గర నుంచి తీసుకుంటాము. అటువంటి శనగల్ని ఇలా చక్కగా వెరైటీగా తయారు చేసుకుంటే చక్కగా ఇంటిల్లిపాది కూడా చాలా ఇష్టంగా తింటారు కదా. అందుకోసం అప్పుడప్పుడు ఇలాంటివి మనం కూడా ట్రై చేస్తూ ఉంటే అందరం కూడా చాలా చాలా ఇష్టంగా తినొచ్చు అనమాట. చూడండి, ఇవి వేగిపోతే వేగుతుంటేనే చాలా బాగున్నాయి కదా స్మెల్ అది కూడాని. పిల్లలకు కూడా చాలా ఇష్టం అనమాట ఇలాంటివి. మనం అప్పుడప్పుడు ఇలాగా తయారు చేస్తూ ఉంటే వాళ్ళు కూడా సంతోషపడతారు కదా. చూసారా, మా అమ్మాయి మట్టుకి నా కోసం ఎప్పుడు ఇస్తానా అని ఎదురు చూస్తానే ఉంది వీటి కోసం. ఓకే అండి, నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా వాయనంలో వచ్చిన శనగలతో ఇలా తయారు చేసుకుని ఇష్టంగా తినేయండి.